మునగ ఆకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది అనేక పోషకాలతో నిండిన సూపర్ ఫుడ్. మునగ ఆకును అద్భుత వృక్షం అని కూడా అంటారు. ఇది రోగనిరోధక శక్తిని పెంచడానికి, బరువు తగ్గడానికి, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి మరియు అనేక ఇతర ఆరోగ్య సమస్యలను పరిష్కరించడానికి సహాయపడుతుంది. మునగ ఆకులో విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మునగ ఆకులో తక్కువ కేలరీలు మరియు అధిక ఫైబర్ ఉంటుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మునగ ఆకు ఇన్సులిన్ ఉత్పత్తిని మెరుగుపరుస్తుంది మరియు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. ఇది మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రక్తపోటును నియంత్రించడానికి, కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. అలాగే జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడానికి మరియు మలబద్ధకం వంటి సమస్యలను నివారించడానికి సహాయపడుతుంది. ఎముకలను బలోపేతం చేస్తుంది. మునగ ఆకులో కాల్షియం మరియు ఇతర పోషకాలు ఉంటాయి. ఇవి ఎముకలను బలంగా ఉంచడానికి సహాయపడుతుంది. మునగ ఆకులో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి చర్మం మరియు జుట్టును ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడతాయి. మునగ ఆకు కీళ్ళ నొప్పులు, ఆందోళన, నిద్రలేమి మరియు ఇతర ఆరోగ్య సమస్యలను కూడా సహాయపడుతుంది. గర్భవతులు మరియు పాలిచ్చే తల్లులు మునగ ఆకును ఉపయోగించే ముందు వైద్యులను సంప్రదించడం మంచిది.